నా పేరు రవికుమార్, తరమడూరు గ్రామం, బండాతకూరు మండలం, నంద్యాల జిల్లా. నేను మొక్కజొన్న నైన్ టూ టూ ఎయిట్ అనే విత్తనం వేసుకున్నాను. మొక్కజొన్న పురుగు ఎక్కువ కనపడడం వలన బేరు వారు బికుట అనే గుళికలు బాగా పనిచేస్తున్నాయని నాకు చెప్పారు. నేను వాడదామని చూశాను. ఒక ఎకరన్నర ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడాను, బాగా రిజల్ట్ వచ్చింది. కత్తెర పురుగు కానీ కాండం తొలుచు పురుగు కానీ ఎక్కడా కనపడలేదు. వన్ వీకే రిజల్ట్ బాగా వచ్చింది. బాగా గ్రీనిష్గా వేపుగా పెరగడం, బాగా అధిక ఆ, కొమ్మలు సైడు రావడం, బాగానే రిజల్ట్ వచ్చింది. కాబట్టి మళ్ళీ వేరే పైరకు కూడా నేను వార వాడాలని అనుకుంటున్నాను. నేను కూడా ఇతర రైతులకు చెప్పుతాను, బాగా రిజల్ట్ ఉంది వాడండి అని చెప్తాను. Okay, thank you.
Thank you.
మీకు మామూలుగా ఎన్ని రోజులు వాడతారు?
ఇది దగ్గర దగ్గర మీకు రెండు వారాలు, పన్నెండు వా- పన్నెండు రోజులు పక్కాగా ఉంటుంది.
ఎన్ని రోజుల పైరవికి ఎన్ని రోజుల లోపల మనం చేసుకోవచ్చు?
ఇది ఏంటంటే వైగో రికమెండ్ చేస్తాను. ఫస్ట్ పదహైదు నుంచి ఇరవై.
ముప్పై ఐదు రోజులు
వేసిన తర్వాత నెక్స్ట్
వేసిన
ఏదైనా ఉధృతి ఎక్కువగా ఉంది అనుకుంటేనే మూడు రౌండ్స్ వేయాలి, లేకపోతే అవసరం లేదు.